Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది నత్తల కూర. ఫస్ట్ మనం పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని, అలాగే ఒక లవంగం ముక్క, దాల్చిన చెక్క, ఒక ఇలాచి వేసుకొని, ఆనియన్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. అలాగే కల్లుప్పు వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. తర్వాత కర్రీ అంతా అయిన తర్వాత టేస్ట్ అన్నీ చూసుకున్నప్పుడు వేసుకోవాలి ఎక్కువ కొంచెం సాల్ట్. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఎక్కువ ఫ్రై చేసుకుంటే మొత్తం ఆనియన్స్ అంతా మాడిపోతాయి. మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నత్తలు శుభ్రంగా వాష్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని నిమ్మకాయ వేసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. అవి వాష్ చేసుకొని వేసుకోవాలి. కర్రీని మగ్గనివ్వాలి. ఏంటంటే మనం మసాలా అవన్నీ వేసాం కాబట్టి అవన్నీ నత్తలకి పట్టాలి. అందుకని చెప్పి మనం మసాలా వేస్తాం కాబట్టి అవన్నీ అందుకే ఇప్పుడు వేసుకొని మసాలా పట్టించేసుకుంటే ఒక టూ మినిట్స్ సరిపోతుంది. ఇవన్నీ టూ మినిట్స్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలి. కారం కూడా నత్త వాటర్ వేయకముందే వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత వేస్తే నత్తలకి మొత్తం ఏమి కారం మసాలా ఏం సరిగ్గా ఏం పట్టవు.
ఇదంతా మగ్గిన తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి మూత తీసుకొని.
అందుకని మనం వాటర్ వేయకముందే కారం పసుపు ఇవన్నీ వేసుకోవాలి.
ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది.
మీరు ఇంకా ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకోవచ్చు.
ఇవేంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకొని ఉడకపెట్టుకోవాలి.
నేనైతే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు ఇవే వేస్తాను.
మనం ముందు ఉడకపెట్టుకోలేదు కదా, మామూలు పచ్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ గ్లాస్ వాటర్ వేసుకొని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది కర్రీ.
ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం నత్తలు కొంచెం గట్టిగా ఉంటాయి.
కర్రీ అయితే చాలా బాగుంటుంది.
సిమ్లో పెట్టుకొని కర్రీని ఉడకనివ్వాలి, లేకపోతే గట్టి గట్టిగానే ఉంటాయి.
ఇవి ఎవరు తినలేదు అంటే అనుకుంటారు కదా, బాగా అనుకుంటారు. ఒకసారి ఇలా ఇది ఎప్పుడైనా మీకు దొరికినప్పుడు మాత్రం ఈ నత్తలు ఇలా ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది చికెన్ కర్రీ ఇలా చేసుకుంటే.
ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఒక కప్పు నత్తలు అంతే, అందుకని ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. వాటర్ అంతా అయిన తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు కర్రీని మగ్గనివ్వాలి.
ఇది గట్టిగా ఏమి ఉండదు, మనం సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉడకపెట్టేసుకుంటే సరిపోతుంది.
వాటర్ అవ్వకుండా ఆయిల్ పైకి తేలకుండా కర్రీని మగ్గ పెడితే బాగోదు. కొంచెం గ్రేవీ గ్రేవీగా వచ్చేటప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఉప్పు అన్నీ చేసుకొని కొత్తిమీర అన్నీ వేసుకోవాలి.
అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా ఆయిల్ కొంచెం పైకి తేలేటప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గపెట్టేసుకుంటే సరిపోతుంది.
ఆయిల్ లైట్గా పైకి తేలుతుంది కదా, ఇంకా వాటర్ ఉంది. ఇంకా బాగా వాటర్ అంతా ఎగిరిన తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మగ్గ పెట్టుకోవాలి కర్రీని.
బాగుంటుంది కర్రీ. కొత్తిమీర వేసుకుంటే ఆయిల్ పైకి వచ్చేస్తే కర్రీ అయిపోయినట్టే.
చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, కర్రీ అయిపోయినట్టే.
ఆయిల్ అయితే పైకి తేలిపోయింది, కర్రీ అయిపోయినట్టే.
నత్తల కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీకు దొరికితే మీ ఊర్లో కానీ ఒకసారి ట్రై చేయండి.
అంతే, కర్రీ రెడీ అయిపోయింది.
చికెన్ కర్రీలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది.
Thanks for watching. Please subscribe my channel.
Thanks for watching. Please subscribe my channel.